Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. పిల్లరా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం మన అంశము, దేవుడు నీ ఎడల బాధ్యత కలిగి ఉన్నాడు. There is responsibility upon you. ఒక బాధ్యత దేవుడు నీ మీద కలిగి ఉన్నాడు సంగతి మర్చిపోవద్దు. బాధ్యత, బాధ్యత, బాధ్యత. చాలాసార్లు మన జీవితంలో మన మీద ఎవరికి బాధ్యత ఉండదు, పట్టించుకోరు మన గురించి. వాళ్ళు ఎలా పోతే మనకెందుకులే, వాళ్ళకి ఏ రోగం వస్తే మనకెందుకులే, వాళ్ళకి ఏ అప్పులైతే మనకెందుకులే, వాళ్ళు ఎలా జీవిస్తే మనకెందుకులే అని చాలామంది మనల్ని వదిలేస్తుంటారు ఈ లోకంలో. అది సర్వసామాన్యం అయిపోయింది ఈ రోజుల్లో. అన్నీ ఉంటే అందరూ వచ్చేస్తారు, అన్నీ ఉంటే అందరూ మన చుట్టూ ఉంటారు, అన్నీ ఉంటే రోజు పలకరిస్తారు, అన్నీ ఉంటే మన ఇంటికి మాటి మాటికి వస్తారు, ఫోన్లు చేస్తుంటారు. అదే ఏమి లేకపోతే మాకెందుకులే వాళ్ళ బాధ్యత, మాకెందుకులే వాళ్ళ గొడవ, మాకెందుకులే వాళ్ళు ఎలా పోతే మాకెందుకులే. ప్రియులారా, ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా నీ బాధ్యత యేసే తీసుకుంటున్నాడు, గమనించాలి. నీ బాధ్యత యేసే తీసుకోబట్టి ఈ రోజు వరకు నువ్వు సజీవ లెక్కల్లో ఉన్నావు, ఈ రోజు వరకు నువ్వు బ్రతికున్నావు. నీ బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు అన్న సంగతిని మర్చిపోద్దు. లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండులో చూస్తే ఒక కుమారుడు చనిపోయాడు. వెధవరాలు కుమారుడు ఊళ్ళోంచి బయటికి తీసుకెళ్తున్నారు, బయటికి తీసుకెళ్తున్నారు, పాడి మీద వేసి తీసుకెళ్ళిపోతున్నారు. యేసే అటు నుంచి వస్తున్నాడు, బాగా గమనించాలి. యేసే అటు నుంచి వస్తున్నాడు, వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. తల్లి ఏడుస్తుంది, ఒకనొక కుమారుడు కన్నీటితో మొరపెడుతుంది, ఏడుస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతుంది ఆవిడ. ఒక భయంకరమైన ఏడుపు ఏడుస్తుంటే అక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, యేసు ఆమె యందు జాలిపడి కనికరపడి దగ్గరికి వెళ్ళి ఆ పాడిని ముడితే ఆడు బతికేశాడు. ఏంటి ఆయనకి ఎందుకు అవసరం? ఆమె ఏమైనా అడిగిందా ప్రభు సహాయం చేయమని? ప్రభు నాకు నా బిడ్డ చనిపోయాడు, మీరు చేస్తారు కదా అని కాళ్ళ మీద పడ్డదా? లేదే, ఏమీ అనలేదు. అక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, ఆయన చూచి ఆమె యందు జాలిపడి కనికరపడి. అంటే దేవుడు నిన్ను చూసి నీ బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు. నువ్వు నలిగిపోతున్నావు అంటే ఆయన తెలుసు, నువ్వు వణికిపోతున్నావు అంటే ఆయన తెలుసు, నువ్వు కృంగిపోతున్నావు అని తెలుసు. నువ్వు ప్రత్యేకంగా ఆయనకి చెప్పక్కర్లే, అయ్యా నా బాధ ఎలా ఉంది, నా కష్టం చెప్పక్కర్లేదు. నీ బాధ్యత దేవుడు తీసుకుంటాడు. ఆ సంగతిని ఎప్పుడు మర్చిపోవద్దు. నా బాధ్యత ఆయన తీసుకున్నాడు కాబట్టి ఈరోజు వరకు నేను నిలబడ్డాను, ఈరోజు వరకు కార్యాలు చేస్తున్నాను, ఈరోజు వరకు సువార్త ప్రకటిస్తున్నాను. నా బాధ్యత మా అమ్మ లేదు తీసుకుంటానికి, నా బాధ్యత తీసుకుని మా నాన్న లేడు, నా బాధ్యత తీసుకుంటా నాకు పెద్దోళ్ళు ఎవరు లేరు, ఇప్పుడు ఎలా నా పరిస్థితి అంటే దేవుడు అంటాడు, నేనున్నా, నీ బాధ్యత నేను తీసుకున్నా. నీ బాధ్యత ప్రభు తీసుకుంటున్నాడు సంగతి మర్చిపోద్దు. ఖచ్చితంగా నీ బాధ్యత ఆమెను చూచి ఆమె యందు జాలిపడి కనికరపడిన ఉంది. మీరు గమనించాలి, యేసుప్రభుకి ఎంత ప్రేమ అండి. ఆయన బాధ్యత కలిగి ఉన్నాడు నీ ఎడల. ఎవరో బాధ్యత కలిగి చూసలేదు, నన్ను ఎవరు పట్టించుకుంటలేదు, నా మీద ఎవరికి బాధ్యత లేదు అని నువ్వు అనుకుంటే ఉదయకాలంలో యేసుని స్వరం ద్వారా దేవుడు అంటున్నాడు, నీ బాధ్యత నాదే. దేవుడు అంటున్నాడు, నీ బాధ్యత నాదే, నేను చూసుకుంటాను.
చాలాసార్లు అనుకుంటాం మన బాధ్యత ఎవరు తీసుకుంటలేదు. అబ్రహాము తప్పు చేసినప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అబ్రహాం భార్య మీద కన్నేసాడు రాజు. కన్నేసి పాడు దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు బాధ్యత తీసుకున్నాడు. ఆయ్ ఆగన్నాడు. దేవుడు అక్కడ బాధ్యత తీసుకున్నాడు. యోసేపుని చెరసాల్లో తోసేసినప్పుడు దేవుడు బాధ్యత తీసుకున్నాడు. నా నేనున్నాను. వీళ్ళు గమనించాలండి, మన ఎడల ఒక బాధ్యత తీసుకునే ఒక ఆయన ఉన్నాడు. ఇంకెందుకు భయం, ఇంకెందుకు దిగులు? ఒక బాధ్యత నీ ఎడల ఆయన తీసుకుంటున్నాడు. ఉదయకాలం అంశం ఏంటంటే నీ బాధ్యత ఆయనదే. గమనించాలి, నీ బాధ్యత ఆయనదే. స్కూల్లో వేసినప్పుడు అడుగుతారు, ఈ కుర్రడు బాధ్యత ఎవరిది? పేరెంట్స్ది. అడుగుతారు, ఎవరిది బాధ్యత? పేరెంట్స్ది. ఉద్యోగం చేసినప్పుడు మేనేజర్ అడుగుతాడు, నీ బాధ్యత ఎవరిది? ఇలాగ మన బాధ్యత ఎవరిది? దేవుడే. గమనించాలి, నీ బాధ్యత దేవుడు కలిగి ఉన్నాడు కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటూ నీవు నిరాశపడొద్దు. ప్రత్యేకమైన బాధ్యత నీ ఎడల ఆయన తీసుకున్నాడు. బాధ్యత తీసుకున్నాడు విడిచిపెడతాడా? బాధ్యత తీసుకున్నాడు వదిలేస్తాడా? ఖచ్చితంగా వదలడు. చివరి వరకు ఆయన నీకు తోడుగా ఉంటాడు. యేసు ఆమెను చూచి జాలిపడి కనికిరపడి, ఏం మాట్లాడినది? ఆమెను అడిగిందా? కాళ్ళ మీద పడ్డదా? ఏడ్చింది. ఆయన చూడగానే ఆయనకు అర్థమైంది, ఇది నా బాధ్యత. This is my responsibility, this is my responsibility, I have to do this. నేను చెయ్యాలి, నాది ఈ బాధ్యత. పిల్లరా, ఈ ఉదయకాలం నీ కొరకు ప్రభు బాధ్యత తీసుకుంటున్నాడు. నిరాశపడద్దు, కంగారు పడొద్దు, దిగులు పడొద్దు. బాధ్యత ఆయన తీసుకున్నాడు కాబట్టి కార్యం అంతా ఆయనే చేస్తాడు. బాధ్యత ఆయన తీసుకున్నాడు కాబట్టి నీకు అద్భుతాలు జరుగుతాయి, సక్సెస్ అవుతుంది. ఏ తలపెట్టినా ఆయన సక్సెస్ చేస్తాడు నీకు, ఎందుకంటే నీ బాధ్యత అయిందే. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసంతో ముందుకు సాగిపో. నీ బాధ్యత తీసుకున్న ఒక ఆయన ఉన్నాడు, ధైర్యంగా ముందుకు సాగిపో. నీ బాధ్యత తీసుకున్నాడు సామాన్యుడు కాదు, జీవము కలిగిన దేవుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. నీ బాధ్యత ఆయన తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా నీకు విజయాలు ఇస్తాడు. అటువంటి గొప్ప విశ్వాసంతో దేవుడిని నడిపించింది. గాడ్ బ్లెస్ మీ సహోదరుడు Pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. Share చేయండి, ఆశలు పొందండి. యూట్యూబ్లోకి వెళ్తే సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.